ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం పదహారవ రోజు పారాయణం. సప్తమాశ్వాసము. పన్నెండు జ్ఞానప్రకాశలింగములు. మునిశ్రేష్ఠులారా, సౌరాష్ట్రంలో సోమేశ్వరలింగం, శ్రీశైలంలో మణి మల్లికార్జున లింగం, ఉజ్జయినిలో మహాకాళలింగం, అమరేశ్వరంలో ఓంకారలింగం, ప్రజ్వలంలో వైద్యనాథలింగం, ఢాకినీ దేశంలో భీమశంకరలింగం, దారుకావనంలో నాగేశ్వరలింగం, రామేశ్వరంలో రామేశ్వరలింగం రామలింగేశ్వరలింగం, కాశీలో విశ్వేశ్వరలింగం, నాసిక్లో త్రయంబకేశ్వరలింగం, దేవగిరిలో ఘృష్ణేశ్వరలింగం, హిమవత్ పర్వతంలో కేదారేశ్వరలింగం అనే పన్నెండు లింగాలు పరమ పవిత్రమైనవి. వీటినే జ్యోతిర్లింగాలు అంటారు. జ్యోతి అంటే దీపము. చీకటిని పో చీకటిని పోగొట్టి అక్కడున్న వస్తువుని ఎట్లా కనపడేట్లు చేస్తుందో జ్యోతిర్ల జ్యోతిర్లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుడు మానవుల్లోని అజ్ఞానమనే చీకటిని పోగొట్టి జ్ఞానమనే జ్యోతిని వెలిగింపచేసి అంతట నిత్యంగా తన స్వరూపాన్ని మనకి తెలియజేస్తాడు జ్యోతిర్లింగ రూపుడై పరమేశ్వరుడు. ఆ తరువాత ఏ ఏ లింగం ఎవరి చేత ప్రతిష్ఠింపబడ్డో బడ్డదో, ఏ విధంగా ఆవిర్భవించిందో, ఆయా లింగాల విశిష్టత ఏమిటో వివరంగా చెప్తున్నాడు శౌనకాదులకు సూతుడు. సోమనాథ లింగము. దక్షుడు ప్రేరణతో చంద్రుడు ప్రభాస తీర్థంలో పరమేశ్వరుని నుండి వరాలని పొందాలనే ఆలోచనతో నలభై రోజుల పాటు పంచాక్షరి మంత్ర జపం చేశాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు చంద్రుడికి ప్రత్యక్షమై, నువ్వు ఇక్కడ నీ పేరుతో ఒక లింగాన్ని ప్రతిష్ఠించు. నువ్వు నీ భార్యలందరినీ ఇకపై సమానమైన ప్రేమానురాగాలతో చూసుకుంటావు, సుఖంగా కాలం గడుపుతావు. నీకు శుక్లపక్షంలో అభివృద్ధి, కృష్ణపక్షంలో క్షీణత్వం ఉంటాయి అని చెప్పి అంతర్ధానమయ్యారు. చంద్రుడు సోమేశ్వర లింగాన్ని శాస్త్ర ప్రకారంగా ప్రతిష్ఠ చేశాడు. ఈ పవిత్ర ప్రాంతంలో స్నానం చేసి పార్వతీ పరమేశ్వరులను ఆరాధించిన వాళ్ళు దాంపత్య సౌఖ్యాన్ని అనుభవించి వారి కోరికలను తీర్చుకుంటారు. మల్లికార్జున లింగము. గజాసురుడికి ఇచ్చిన వరాలను అనుసరించి పరమేశ్వరుడు శ్రీశైల శిఖరం మీద భ్రమరాంబ సహితుడై మల్లికార్జున లింగ రూపంలో వెలిశాడు. ఈ లింగాన్ని అర్చించిన వాళ్ళకి జన్మరాహిత్యము లభిస్తుంది. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శన దర్శించినంత మాత్రాన్నే మానవులు సమస్త పాపాలు అగ్నిలో దూది మండినట్లు నశిస్తాయి. మహాకాళేశ్వర లింగము. అవంతి రాజ్యానికి రాజు ఉజ్వలుడు. అతని భార్య బుద్ధిమతి. అతడు ఆరు క్రోసుల విశాల సామ్రాజ్యాన్ని, ఉజ్జయిని పట్టణాన్ని రాజధానిగా చేసుకొని రాజ్యపాలన చేస్తున్నాడు.
ఆ నగరమంతా విశ్వకర్మ తీర్చిదిద్దినదే. ఇతర రాజులందరూ ఉజ్వలుడి సుఖ సంపదలను చూసి అసూయపడి ఒకనాటి సాయంకాల సమయంలో నగరాన్ని ముట్టడిద్దామని వస్తున్నారు. కానీ ఉజ్వలుడికి సైన్యబలం ఎక్కువగా లేకపోయినా నాలుగు రకాల ఉపాల ఉపాయాలతో శత్రువులను చూస్తుండమని చెప్పి భార్యతో కలిసి సైన్యబలం భార్యతో కలిసి ఒక అడవిలో శివపంచాక్షరి మంత్ర జపం ప్రారంభించాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఉజ్వలుడికి దర్శనమిచ్చి, ఖచ్చితంగా రేపు మేమిద్దరం ఖచ్చితంగా సూర్యోదయ సమయానికే మీ శత్రువులు మీరే చక్రవర్తిగా ఉండండి అని అంగీకరిస్తారు. మేమిద్దరం మహాకాళి మహాకాలుడు అనే పేర్లతో ఇక్కడే వెలుస్తాము. మీరు మాకు ఆలయ గోపురాలను కట్టించండి, మేము స్వయంభూలమై ప్రకాశిస్తుంటాము అని చెప్పారు. శంకరుడు మాట ప్రకారంగా మర్నాడు ఉదయానికి శత్రువులు ఉజ్వలునికి వశమయ్యారు. అతడు గొప్పదనాన్ని అదే పనిగా అతని గొప్పదనాన్ని అదే పనిగా పొగిడారు. దేవాలయ నిర్మాణంలో వాళ్ళు కూడా భాగం పంచుకున్నారు. ఉజ్వలుడు చక్రవర్తిగా పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ మహాకాళేశ్వర లింగాన్ని తలిచినంత మాత్రానే సమస్త పాపాలు నశిస్తాయని శౌనకాదులకు సూతుడు వివరించాడు. అమరేశ్వర లింగం. పూర్వం మేరు పర్వతం కన్నా తానే గొప్పదాన్ననిపించుకోవాలని వింధ్యాపర్వతం పరమేశ్వరుడి గురించి తపస్సు చేసింది. అప్పుడు శంకరుడు పార్వతీ సహితుడై దర్శనమిచ్చి, నువ్వు నన్ను ఎప్పుడు పూజిస్తూనే ఉండు అని చెప్పాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు అక్కడ ఓంకార పృథ్వీశ్వర లింగాలుగా ప్రకాశించడం మొదలుపెట్టారు. ఈ వింధ్యాచలం ముందున్న ఓంకార లింగాన్ని పూజించిన వాళ్ళ కోరికలన్నీ తీరి చివరికి శివ సాయుధ్యాన్ని పొందుతానని చెప్పాడు మహర్షి. వైద్యనాథ లింగము. పర్వతరాజైన హిమవంతుడి మీద పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తున్నాడు రావణ బ్రహ్మ. అగ్నిగుండంలో హోమం చేయడం కోసం తన తొమ్మిది తలలను ఖండించుకున్నాడు. అయినా శంకరుడికి శంకరుడు అతడికి ప్రత్యక్షం కాకపోయేసరికి పదవ తలను కూడా ఖండించుకొని హోమగుండంలో వేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం వరం కోరుకోమన్నాడు. రావణుడు అప్పుడు శంకరునితో, నాకు అపారమైన బలపరాక్రమాలను ప్రసాదించు. నా తొమ్మిది తలను హోమ తలలను హోమంలో అర్పించాను కదా, కనుక శత్రువులు ఖండించినప్పుడల్లా ఆ తలలు మళ్ళీ మళ్ళీ వచ్చేటట్లుగా అను అనుగ్రహించు అని వేడుకున్నాడు. అప్పుడు శంకరుడు, రావణ, నువ్వు ఈ ఆత్మలింగాన్ని తీసుకెళ్ళి నీ ఇంట్లోని పూజా మందిరంలో పెట్టు. అప్పుడు నీ తలలు నరికినప్పుడల్లా మళ్ళీ మొలుస్తుంటాయని చెప్పి అంతర్ధానమయ్యాడు. రావణుడు ఆత్మలింగంతో లంకకి వెళ్తున్నాడు పరమానందంతో. కానీ ముందుగా తనకు పూజ చేయలేదని విఘ్నేశ్వరుడు అలిగాడు. రావణుడు కాలకృత్యాన్ని తీర్చుకోవడానికి వెళ్ళగా ఆ ఆత్మలింగం భూమిలో పాతుకుపోయింది. ఇదంతా విఘ్నేశ్వరుడు చేసిన ఘనకార్యమే అని గ్రహించాడు రావణుడు. అయినా లింగాన్ని పెకలించాలని విశ్వప్రయత్నం చేశాడు. లింగం అణుమాత్రం కూడా కదలలేదు. రావణుడు ప్రయత్నించే కొద్దీ చెమటతో పాటు రక్తం కూడా కారుతుంది, కానీ లింగం మాత్రం రాలేదు. అప్పుడు ఆకాశవాణి, రావణ, నువ్వు ఆత్మలింగాన్ని ఏమాత్రం కదిలించలే కదిలించలేవు. కాబట్టి నువ్వు రోజు లంకానగరం నుండి ఇక్కడికి వచ్చి పూజించి వెళ్తుండు అని చెప్పింది. రావణుడు ఆనందంతో ఆ ఆ లింగాన్ని పూజించాడు. వెంటనే అతడి గాయాలన్నీ మాని మానిపోయాయి. ఈ ఆత్మలింగాన్ని బ్రహ్మదేవతలు బ్రహ్మాది దేవతలు కూడా ఆరాధించి వారి వారి కోరికలను తీర్చుకుంటారు. ముల్లోక వాసులంతా ఈ లింగాన్ని అర్చిస్తారు. తదుపరి భాగం నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. Please subscribe our channel. Thank you.